కృష్ణాజిల్లా మచిలీపట్నంలో సత్యసాయిబాబా శత జయంతి వేడుకలు నిర్వహించారు. సత్యసాయి సేవా మందిరంలో నిర్వహించిన ఈ వేడుకల్లో మంత్రి Kollu Ravindra పాల్గొన్నారు. బాబా భక్తులతో కలిసి మంత్రి సాయి ఆరాధన చేశారు. సత్యసాయి బాబా సేవా నిరతి అద్వితీయమని మంత్రి అన్నారు. మచిలీపట్నంలో సత్యసాయి సేవా సమితి వారు నిర్వహిస్తున్న సేవా కార్యక్రమాలు అభినందనీయమని మంత్రి తెలిపారు.
దినోత్సవ నూరవ జన్మదినోత్సవ సందర్భంగా మధుర పదార్థాన్ని పంచడానికి జన్మదినోత్సవ కేక్ కటింగ్, మధుర పదార్థాన్ని అందరికీ పంచేటువంటి శ్రీ రాళ్లబండి శ్రీనివాస్. సత్యసాయి సేవా మందిరం ఈడేపల్లి Machilipatnam వారి ప్రోత్సాహం, చేయూత పెద్దలందరి చేతుల మీదుగా వారికి అందజేయబడుతూ ఉన్న సైకిళ్ల పంపిణీ కార్యక్రమం. మనందరి కరతాళ ధ్వనులతో వారికి ప్రోత్సాహాన్ని ఇద్దాం. ధన్యవాదాలు ఆంజనేయ కుమార్ గారు. తరువాత వారు ఆంజనేయ కుమార్ గారు.
తోమా సద్గమయా తమసో మా జ్యోతిర్గమయా మృత్యోర్మా అమృతంగమయా అసతో మా సద్గమయా తమసో మా జ్యోతిర్గమయా మృత్యోర్మా అమృతంగమయా. ఓం శాంతి శాంతి శాంతి.
Happy birthday to you, Sai Baba. Happy birthday to you, Sai Baba. Happy birthday to you, Sai Baba. Happy birthday to you, Sai Baba.
Happy birthday to you, Sai Baba. Happy birthday to you, Sai Baba. Happy birthday to you, Sai Baba. Happy birthday to you, Sai Baba. Happy birthday to you, Sai Baba.
Sairam. అందరూ చేతులు కలపండి, చేతులు కలపండి.
Happy birthday to you, Sai Baba.
Come on, clap clap.
Happy birthday to you, Sai Baba. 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 Happy birthday to you, Sai Baba.
Sairam.
Saibaba గారి వందవ జయంతి కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రభుత్వం అధికారికంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు.
అమ్మా అమ్మ ఒక్క నిమిషం ఆపరా, ఒక్క నిమిషం ఆపేయండి.
మరి మొన్న పుట్టపర్తికి రాష్ట్రపతి గారు రావడం, అలాగే ప్రధానమంత్రి గారు రావడం, అనేక మంది దేశ విదేశాల నుంచి కూడా మరి వారికి అక్కడ రావడం అంటే నిజంగా అటువంటి గొప్ప వ్యక్తి మన తెలుగు వాళ్ళు అవడం మనందరికి గర్వకారణం. మరి ప్రత్యక్ష దైవం, ఎందుకంటే బాబాగారి గురించి మా నాన్నగారు కూడా చెప్తూ ఉండేవాళ్ళు. ఇంట్లో ఫోటో కూడా అయింది, బాబాగారి ఫోటో ఉండేది. మా నాన్నగారు చిన్నతనంలో బాబాగారిని Machilipatnam వచ్చారండి. వచ్చినప్పుడు దూరంగా ఉంటే పిలిచి, దగ్గరే పిలిచి ఒక కొబ్బరికాయ చేతిలో పెట్టారంట ఆయన. మరి అటువంటి బాబాగారిని నేను కూడా దర్శించుకున్నా. నేను కూడా రెండు సార్లు మూడు సార్లు వెళ్ళాను, దగ్గర దగ్గర మూడు నాలుగు సార్లు వెళ్ళాను పుట్టపర్తికి. నేను షిరిడి శబరిమలకి వెళ్తూ లైన్లో కూర్చున్నా. బాబాగారు వెళ్తూ ఆయన అవి విభూతి కాదు, అవి స్వీటు మన చిన్న చంద్రాకారంలో ఉంటాయి చూసారా, అది ఇచ్చారనమాట. అందరికి ఇస్తూ అది కూడా నాకు కూడా ఇచ్చారు. అలాగే ఇప్పుడు కలెక్టర్ గారు చెప్పినట్లుగా అనేక సేవా కార్యక్రమాలు ఎడారిగా ఉన్నటువంటి అనంతపురం జిల్లాలో మరి వారు చేసినటువంటి స్కీమ్స్, వాటర్ స్కీమ్ ఇప్పటికి కూడా అలాగే ఉన్నాయి. ముఖ్యమంత్రి గారు కూడా చాలాసార్లు బాబా గారి గురించి చెప్తారు. బాబా గారి ఆశీస్సులు ఉండడం వల్ల అక్కడ తాగడానికి నీళ్లు ఆ ప్రాంతాలకు వచ్చినాయి. అది ఇప్పటికీ కూడా కొనసాగుతుంది. భవిష్యత్తులో కూడా బాబాగారి పేరు మీదుగా కొనసాగిస్తూ ఇవాళ జిల్లా కూడా సత్యసాయి జిల్లా అని చెప్పి నామకరణం కూడా చేసుకోవడం కూడా జరిగింది.
మరి అదే కాకుండా ఈరోజు అధికారికంగా అన్ని ప్రాంతాల్లో కూడా బాబాగారి జయంతి కార్యక్రమాన్ని, వందవ జయంతి కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. చాలా సంతోషం. మన మచిలీపట్నంలో కూడా నేను చాలాసార్లు వచ్చాను ఇక్కడికి. మరి ఈరోజు వారు చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలు, అలాగే వైద్యశాల కూడా bus, mobile mobile medical camps కూడా కండక్ట్ చేస్తున్నాం. నేను వెళ్ళినప్పుడు గ్రామాల్లో చూస్తూ ఉంటాం, డాక్టర్స్ కానీ చాలామంది వచ్చి స్వచ్ఛందంగా సేవ చేస్తూ ఉన్నారు. మరి అనేక సేవ ద్వారానే ఆ ప్రశాంత నిలయం కూడా నిజంగా అక్కడికి వెళ్తే ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే ఆ స్టూడెంట్స్ కానీ, ఆ హాస్పిటల్ కానీ, ఆ మెయింటెనెన్స్ కానీ, లోపలికి వెళ్తే పిన్ డ్రాప్ సైలెన్స్, ఆ ప్రశాంత నిలయం మొత్తం కూడా అంత ప్రశాంతంగా ఉంటుంది. మరి అందుకనే దేశ విదేశాల నుంచి ఎన్నో కష్టాలు, ఇబ్బందులు మానసికంగా చెందిన వాళ్ళు కూడా బాబా గారి దగ్గరికి డివోటీస్గా వచ్చి మనకి ఎంతో మన రాష్ట్రానికి కూడా సేవ చేస్తున్నారు. మరి అటువంటి బాబా గారి ఆయన సమాధిని కూడా నేను దర్శించుకోవడం జరిగింది. అక్కడికి వెళ్ళి ఆ రోజు ఒక కార్యక్రమంలో పాల్గొన్నాం. తర్వాత సుప్రీంకోర్టు జడ్జి వచ్చిన రోజు కూడా నేను అప్పుడు నేను కూడా న్యాయశాఖ మంత్రిగా ఉన్నా, ఆ రోజు కూడా వారితో పాటు నేను ఆ కార్యక్రమం కూడా పాల్గొనడం జరిగింది. మరి అటువంటి కార్యక్రమంలో భాగస్వాములు అవ్వడం నిజంగా అదృష్టంగా భావిస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని విచ్చేసిన మీ అందరూ కూడా మరొకసారి బాబా గారి నూరో జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా.